అందరికీ వందనాలండి. ఈ సాయంత్రకాల సమయం నందు మీతో ఒక మాట చెప్పాలని మీ ముందుకు వస్తున్నాను. నీ రూపాన్ని బట్టి కొన్నిసార్లు నీవే అసంతృప్తి చెందుతుంటావు. నిన్ను అందరితో పోల్చుకుంటూ నిన్ను నీవు ఇష్టపడకపోవచ్చు. సినిమా హీరోలను, సినిమా హీరోయిన్లను, క్రికెట్ స్టార్లను చూసి నేను అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, ధనవంతుల ఇంట్లో పుట్టి ఉంటే బాగుండు అని అనుకుంటున్నావేమో. కానీ నిన్ను ఎంతో ఇష్టముతో చెక్కుకున్నాడు నీ ప్రభు. ఆయన అందాన్ని నీకిచ్చి అందమైన విధముగా అందరికన్నా ప్రత్యేకముగా రూపించుకున్నాడు. ప్రియమైన వారులారా, ప్రియమైన యవనుడా, యవనస్తురాలా, ఈరోజు నీవు వారిని వీరిని చూసుకొని నిన్ను నీవు తక్కువగా చేసుకుంటున్నావేమో, నిన్ను నీవు హేళనగా చూసుకుంటున్నావేమో. ఒక మాట గుర్తుపెట్టుకో, నిన్ను నీవు హేళనగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క క్రియను నీవు హేళన చేస్తున్నట్లే. నీవు యేసయ్యకు ప్రత్యేకమైన వానివి, ప్రత్యేకమైన వారివి. ఎందుకు అందరితో పోల్చుకున్నావు? యేసయ్యతో పోల్చుకో, సుగంధముగా మార్చుకో. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదహారు.